మార్నింగ్. బంతిలో అయితే ఈరోజు ఫస్ట్ మొగ్గను కట్ చేస్తున్నాం. చూడండి, కట్ చేయడం వల్ల ప్రయోజనాలు, దాని బెనిఫిట్ ఏందో చెప్తా ఇప్పుడు మీకు. చూడండి, వాచ్. బంతిలో ఫస్ట్ మొగ్గ వచ్చేసింది. సో దాన్ని ఏం చేస్తున్నామంటే ఫస్ట్ మొగ్గ కట్ చేయాలన్నమాట. ఫస్ట్ మొగ్గ కట్ చేయడం వల్ల బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి అన్నమాట. అందుకని ఈరోజైతే ఫస్ట్ మొగ్గ అనేది కట్ చేస్తున్నాం. చూడండి, అలా కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇదే అన్నమాట ఫస్ట్ మొగ్గ. ఇలా మొగ్గ కట్ చేసేయాలన్నమాట. కట్ చేస్తే మనకి ఎక్కువ బ్రాంచెస్ వస్తాయన్నమాట. సో కొన్ని ఇవేమో కొన్ని నెమలీలు కట్ చేసేసినాయి ఆల్రెడీ, మనకు ఆ పని తప్పింది. ఇప్పుడైతే మనం కట్ చేస్తున్నాం. నాటిన బంతి మొక్క అనమాట. ఇది ఒకటే ఉందన్నమాట, బ్రాంచెస్ ఏం లేవు. సో ఇలా కట్ చేయాలన్నమాట. ఇగో ఈ వీటికి బ్రాంచెస్ ఎక్కువ వచ్చినాయి చూడండి, ఎన్ని బ్రాంచెస్ వచ్చినాయో. ఇదేంటంటే నెమలి కట్ చేసింది మనం పెట్టిన తర్వాత కొద్ది రోజులకు. సో అందుకని ఇలా బ్రాంచెస్ ఎక్కువ వచ్చినాయి. ఇలా కట్ చేసిన ప్రతి ఒక్క మొక్కకి ఇగో ఎక్కువ బ్రాంచెస్ వచ్చినాయి. ఇవన్నీ నెమలీలు కట్ చేసినాయి. సో అట్లా కట్ చేయడం వల్ల బ్రాంచెస్ ఎక్కువ వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు అవి వదిలేసిన తర్వాత మనం కట్ చేయాలి. ఇప్పుడు మనం కట్ చేస్తే ఇందాక కట్ చేసింది ఆరెంజ్ మొక్కలు, ఇప్పుడు వచ్చేసి ఎల్లో.
బ్రాంచెస్ ఎక్కువ వస్తే ఎన్ని కొమ్మలు ఎక్కువ రావడం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే, కొమ్మలు ఎక్కువ వస్తే మన బ్రాంచెస్ ఎక్కువ వస్తే మనకు పువ్వులు కూడా ఎక్కువ వస్తాయి అన్నమాట. అందుకని ఇలా కట్ చేసుకోవడం మనకు ఉపయోగమే.